వైజాగు మట్టి తల్లి, వైజాగు మట్టి తల్లి, వైజాగు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో ఓహో జనసేన జెండనెత్తి కదులుతున్న వీరుడే. వైజాగు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో ఓహో జనసేన జెండనెత్తి కదులుతున్న వీరుడే. ఓహో అంజని సుత పవనన్న ఆశయాల పీఠమై ఈ నయవంచక పాలనపై గర్జించిన సింహమో, అచల్ నమ్మక ద్రోహులపైన పోటెత్తిన సంద్రమో, ఏ మండే గుండెల స్వరమై గర్జించిన యోధుడే.
నేను ఇప్పుడు ఇన్ the టైంలో వైజాగ్లో జనసేన, టీడీపీ అండ్ బీజేపీ పార్టీ కోసం ప్రచారం కోసం వచ్చాను. ఇప్పుడు ఇది నాకు last stretch, last leg of ప్రచారం ఫర్ మీ. ఇప్పుడు ఇది అయిపోయింది తర్వాత నేను ఆ, మళ్ళీ చెన్నై వెళ్తున్నాను. అది తర్వాత ఇంకా డిఫరెంట్ స్టేట్స్ వెళ్ళి నా ప్రచారం కోసం వెళ్తున్నాను. అదదా plan. So I'm very very happy here. తప్పకుండా ఆ, తప్పకుండా ఇక్కడ కూడా ఆ, బాజ భాజపా బీజేపీ వరపోరే వస్తున్నాను. ఎస్, జనసేన, టీడీపీ మీ అలయన్స్ కోసం చాలా చాలా ధన్యవాదం అండి. And we are a strong party and strong winners. Thank you.
ఈరోజు విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం నుంచి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారు, అలాగే పార్లమెంటుకి సంబంధించి శ్రీ ఎం భరత్ గారు పోటీ చేస్తున్నారు. మరి ఉమ్మడి అభ్యర్థులు కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా పూర్తి స్థాయిలో కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఆయన్ని సపోర్ట్ చేస్తూ మరి ఈరోజు ప్రచారం చేస్తూ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో తమిళనాడుకు చెందిన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీమతి సినిమా ఆర్టిస్టు శ్రీమతి నమిత గారు కూడా పాల్గొన్నారు. మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ప్రజలందరినీ కూడా శ్రీ వంశీ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. విజయానందరెడ్డి, భారతీయ జనతా పార్టీ.